వనపర్తి జిల్లాలో పలుచోట్ల సందర్శించిన కలెక్టర్ ఆదర్శ సురభి. పరిసర ప్రాంతాల్లో నిలువ నీరు ఉండకుండా చర్యలు తీసుకోవాలని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి ఆదేశించారు. శుక్రవారం ఉదయం నుంచి పెద్దమందడి మండలంలోని జంగమాయపల్లి, గణపూర్ మండలంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం కనుక సముద్రం రిజర్వాయర్, కన్నేతాండా, గోపాలపేట మండలంలో పర్యటించారు. వ్యవసాయ రుణమాఫీ కాని రైతులు దరఖాస్తులు చేసుకోండి. పెద్దమందడి మండలంలోని జంగమాయపల్లి గ్రామంలో వ్యవసాయ రుణమాఫీ కాని రైతుల నుంచి వచ్చిన వ్యవసాయ శాఖ అధికారులు దరఖాస్తులు తీసుకుని ఆన్లైన్ దరఖాస్తులు చేస్తున్న సందర్భంగా కలెక్టర్ ప్రత్యక్షంగా పరిశీలించారు. రైతులతో మాట్లాడిన కలెక్టర్ రైతులు ఆందోళన పడొద్దని, వ్యవసాయ శాఖ అధికారులకు దరఖాస్తులు చేసుకోవాలని ఆయన సూచించారు. గ్రామంలో అర్హులైన ఇరవై ఐదు మంది రైతులకు గాను రుణమాఫీ కావాల్సి ఉందని వ్యవసాయ అధికారి కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. అన్ని కస్తూర్బా గాంధీ విద్యాలయంలో పారిశుద్ధ పనులు చేయించాలని జీసీడీఓ సుబ్బలక్ష్మిని కలెక్టర్ ఆదేశించారు. గణపూర్ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఒక డెంగ్యూ కేసు నమోదైన నేపథ్యంలో కలెక్టర్ విద్యాలయాన్ని సందర్శించారు. డెంగ్యూ నమోదు కావడానికి గల కారణాలను వైద్య సిబ్బందితో అడిగి తెలుసుకున్నారు. పరిసర ప్రాంతాల్లో శుభ్రత చేయించాలని, నిల్వ నీరు ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు ఎందుకు వస్తాయి అనేది విద్యార్థులకు అవగాహన కల్పించారు. గణప సముద్రం రిజర్వాయర్ భూసేకరణ పనులు త్వరగా పూర్తి చేయాలని అన్నారు. గణప సముద్రం రిజర్వాయర్ భూసేకరణ పనులు త్వరగా పూర్తి చేయాలని రెవెన్యూ ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. ముందుగా సర్వే చేసిన భూమికి పెగ్మార్మింగ్ పూర్తి చేయాలని, అవార్డు పాస్ చేసి ఇరిగేషన్ అధికారులకు స్థలం అప్పగించాలని సూచించారు. అనంతరం కర్ణేతాండం సందర్శించి అక్కడ నిస్తున్న వృద్ధాశ్రమ భవనం, నూతనంగా నిర్మిస్తున్న గ్రామ పంచాయతీ భవనాన్ని పరిశీలించారు. గ్రామ పంచాయతీ భవనానికి విద్యుత్ దర్వాజాలు త్వరగా అమర్చి పనులు పూర్తి చేయాలని పంచాయతీరాజ్ సహాయ ఇంజనీర్ను ఆయన ఆదేశించారు.
English teacher English teacher class teacher sir. మనకు ఒక వేకెంట్ క్లియర్ ఉంది. ఒక టీచర్ పీజీకి వచ్చింది.
సో మ్యాథ్స్లో ఏం చెప్తున్నారు? థర్డ్ చాప్టరా?
మార్కెట్ కుసుమాలి అయిందా chapter? So Kusuma want Kusuma, she is orphan and very.